Praise the Lord. ఈ రోజు దేవుని వాక్యం యోనా గ్రంథము 2వ అధ్యాయం 1వ వచనం. ఆ మత్స్యము కడుపులో నుండి యోనా యెహోవాను ఈలాగున ప్రార్థించెను. అయితే ఇక్కడ యోనా మత్స్యము కడుపులోకి అసలు ఎందుకు వెళ్ళాడు, ఎందుకు ప్రార్థించాడు, ఆ పరిస్థితి అసలు ఎందుకు వచ్చిందో మనందరికీ తెలుసు కదా. యోనా స్టోరీ చిన్నప్పటి నుంచే, సండే స్కూల్లో ఉన్నప్పటి నుంచే మనం ప్రతి ఒక్కరు కూడా నేర్చుకునే ఉంటారు కదా, వినే ఉంటారు, నేర్చుకునే ఉంటారు, తెలుసుకునే ఉంటారు. అయితే తండ్రి ఒక మాట చెప్పాడు, ఒక పని అప్పగించాడు. ఆ పని అప్పగించినప్పుడు యోనా ఆ పని సరిగ్గా చేశాడా? ఆ పని సరిగ్గా చేయకుండా ఆయనకి ఇష్టమైనట్టుగా, అంటే తండ్రి ఒక దారి వెళ్ళమంటే, ఒక చోటకి వెళ్ళమంటే వేరే చోట, వేరే ప్రదేశానికి వెళ్ళడానికి వేరే ఓడ ఎక్కాడని, అక్కడ అప్పుడు ఆ సముద్రంలో పెద్ద తుఫాను వచ్చి ఆ తుఫాను ఎవరి వల్ల వచ్చిందని చీట్లు వేయడం, ఆ చీటు ఎవరి మీదకి వచ్చింది? యోనా మీదకి రావడం. యోనానే ఒప్పుకుంటాడయ్యా, నా వల్లే మీకు ఈ సమస్య వచ్చింది కాబట్టి నన్ను తీసి సముద్రంలో పడేయండి, కాబట్టి ఖచ్చితంగా ఈ తుఫాన్ ఆగిపోయింది అని యోనా చెప్పడం, యోనాని ఆ సముద్రంలో ఉన్న వాళ్ళు నీళ్ళల్లో పడేస్తారు. నీళ్ళల్లో పడేసిన తర్వాత తండ్రి వదిలేశాడా? నేను ఒక పని అప్పగించాను యోనాకి, ఆ పని సరిగ్గా చేయలేదు. నేను ఎంత ప్రేమించాను యోనాని, ఎంత నమ్మకంతో యోనా నా పని చేస్తాడని యోనాకి నేను ఆ పని అప్పగించాను. నా మాట చొప్పున నడుచుకోవాలని యోనాకు తెలియదా? అసలు నా మాట లెక్క చేయకుండా, నేను చెప్పిన పని చేయకుండా వేరే దారి వెళ్తానికి ఆ ఓడెక్కాడు కదా యోనా. ఇక నాకు అవసరం లేదు యోనా, నాకు సంబంధమే లేదు, యోనా ఎవరో నాకు తెలియదు, నేనెవరో యోనాకు తెలియదు, ఇక ఏమైపోయినా కూడా నాకు సంబంధం లేదు అని తండ్రి వదిలేశాడా? సముద్రంలో పడవేయండి అని యోనా చెప్పాడు. కానీ సముద్రంలో పడవేసిన వెంటనే తండ్రి ఒక చేపకి ఆజ్ఞ ఇచ్చాడని మనకు తెలుసు. చేప వెళ్ళి యోనాని మింగిందని తెలుసు. అంటే ఇక్కడ ఈ వాక్యాన్ని బట్టి, యోనా గ్రంథాన్ని బట్టి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనమంటే తండ్రికి ఎంత ఇష్టం అంటే ఆయన చెప్పిన పని మనం చేయకుండా మన ఇష్టంగా మనకు నచ్చినట్టు తండ్రి మాట చొప్పున మనం నడుచుకోకుండా మన మనసుకు నచ్చినట్టు మనం నడుచుకుంటున్నా కూడా తండ్రి ఓర్పు సహనంతో వెయిట్ చేస్తా ఉంటాడంట. ఒకవేళ మనం క్షమాపణ అడుగుతామేమో, ఒకవేళ మన తప్పు మనం తెలుసుకుంటామేమోనని తండ్రి చూస్తా ఉంటాడు. అప్పటిదాకా తండ్రి వెయిట్ చేస్తాడు. సరే, అప్పుడు కూడా మనం మాట వినలేదనుకోండి, అగ్గా తప్పు అనేది మనం గ్రహించుకోలేదనుకోండి, ఎవరొకరి ద్వారా తండ్రి ఆ తప్పు మనం తెలుసుకునేలా తెలియజేస్తాడు. ఇదిగో మీరు పలానా విషయంలో దారి తప్పిపోతున్నారు, పలానా విషయంలో మీరు దేవునికి లోపడకుండా జీవిస్తున్నారు అని తండ్రి ఎవరొకరి ద్వారా మనల్ని హెచ్చరిస్తూ ఉంటాడు. అప్పటికి కూడా మనం మాట వినకపోతే అప్పుడు మనకి పనిష్మెంట్ అనేది ఇస్తాడు. అయితే ఇక్కడ యోనా కూడా అదే చేశాడు కదా. తండ్రి ఒక మాట ఒక పని అప్పగించినప్పుడు తండ్రి చూస్తున్నాడు అని యోనాకి తెలీదా?
తెలుసు కదా. తెలిసినా కూడా మాట లెక్క చేయకుండా వేరే ఊరు వేరే దేశం వెళ్ళడానికి ఆ ఓడ ఎక్కాడు. తండ్రి మరి అప్పటిదాకా చూశాడు, ఒకవేళ యోనా మనసు మార్చుకుంటాడేమో, మళ్ళీ నేను చెప్పిన మాట గుర్తు చేసుకుని అటువైపు వెళ్తాడేమోనని చూస్తా ఉన్నాడు. అయినా వెళ్ళలేదు. అప్పుడు ఇక యోనాని సముద్రంలో పడవేయడం, తండ్రి చేపకి ఆజ్ఞ ఇవ్వడం, చేప యోనాని మింగిద్ది. మింగిన తర్వాత అప్పుడు తెలుసుకున్నాడు యోనా, అప్పుడు గ్రహించుకున్నాడు, అరే అసలు తప్పు నాదే కదా, నేనే కదా నా తండ్రి మాట వినకుండా, నా తండ్రి నాకు అప్పగించిన పని నేను చేయకుండా నా ఆలోచన చొప్పున నేను వేరే ఊరు వెళ్ళడానికి నేను ప్రయాణం అయ్యాను కదా, నా తండ్రి అది చూస్తానే ఉన్నాడని కూడా నేను గ్రహించలేకపోయానే అని అప్పుడు పశ్చాత్తాపడ్డాడు. ఎప్పుడు? చేప మింగిన తర్వాత చేప కడుపులో అప్పుడు ఆయనకి రియలైజేషన్ అయింది, అప్పుడు గుర్తు చేసుకున్నాడు. అప్పుడు తను ఏ స్థితిలో ఉన్నాడో, ఎలాంటి స్థితిలోకి దిగజారిపోయాడు, ఎలాంటి పరిస్థితిలోకి వచ్చేసాడో తెలుసుకున్నాడు. అప్పుడు గ్రహించుకున్నాడు. ఆ గ్రహింపు ఎవరిచ్చారంటే తండ్రే ఇచ్చాడు. ఆయన మనోనేత్రాలు తెరిచాడు తండ్రి. అలాగే ఇప్పుడు ఈ మాటలు వింటున్న మీరు కూడా ఆలోచించుకోండి, మీరు ఎలా దేవుని విషయంలో మీరు ఎలా ఉంటున్నారు, మీ ఇరుగు పొరుగు వారితో ఎలా ఉంటున్నారు, మీ ఇంట్లో వాళ్ళతో ఎలా ఉంటున్నారు, మీరు పనిచేసే దగ్గర ఎలా ఉంటున్నారు, ప్రతి విషయంలో కూడా తండ్రి మాట చొప్పున నడుచుకుంటున్నారా లేదా, ప్రతి విషయంలో దేవుని మాటకు లోబడి భయము భక్తితో జీవిస్తున్నారా లేదా, తగ్గింపు మనసు దీన మనసు కలిగి తండ్రి జీవించమన్నాడు, ఆ ప్రకారంగా జీవిస్తున్నామా లేదా, గర్వం అహంకారంతో ఉన్నామా, తండ్రి చూడట్లేదులే అని లోకస్తులాగా మనకు మనసు నచ్చినట్టు మనం ప్రవర్తిస్తున్నామా, ఒకసారి ఆలోచించుకోండి. తండ్రి మీతోనే ఈ మాట చెప్తున్నాడు, నేను కాదండి, మీ అంత నీతిమంతురాలు నేను కాదు, మీ అంత భక్తి గల దాన్ని కూడా నేను కాదు, అయినా సరే తండ్రి దేవుని కృప నా మీద జాలిపడి ఈ మాట మీకు చేరవేసే అవకాశం నా తండ్రి నాకు ఇచ్చాడు. నేనే పాటిదాను నా తండ్రి దృష్టిలో. కాబట్టి ఒక్కసారి మీరు గమనించుకోండి, మీరు ఏదో విషయంలో జారిపోతున్నారు, ఏదో విషయంలో తండ్రి చెయ్యొద్దన్న పని చేస్తున్నారు, చేయమన్న పని చెయ్యట్లేదు. ఒక్కసారి గమనించుకోండి, ఏ విషయంలో మీరు జారిపోతున్నారు, ఏ విషయంలో తండ్రి మాట చొప్పున నడుచుకోవట్లేదు, ఏ విషయంలో తండ్రి మనసు నొచ్చుకునేలా మీరు ప్రవర్తిస్తున్నారు. యోనా ప్రవర్తించాడు, తండ్రి మనసు నొచ్చుకునేలా ప్రవర్తించాడు, పనిష్మెంట్ వచ్చింది. ఇప్పుడు చేప కడుపులో 3 రోజులంటే మాటలా అసలు చీకటి కదా, లైట్ ఉండిద్ది అక్కడ ఉండదు, చీకటి. అంటే దీనికి అర్థం ఏంటంటే దేవుని మాట చేప కడుపులో 3 రోజులు ఆ చీకటిలో ఆ గాఢాంధకారంలో యోనా ఉండాల్సి వచ్చింది 3 రోజులు. అయితే ఇప్పుడు మనం మన జీవితాల్లో యోనా అంటే చేప కడుపులో పడ్డాడు కాబట్టి అక్కడ పనిష్మెంట్ అనేది అంటే ఆ భయము కానీ లేకపోతే ఇంకా వేరే ఆప్షన్ లేకుండా భయపడ్డాడు, దుఃఖపడ్డాడు, వేదన పడ్డాడు, ఎవరి తోడు లేకుండా ఒంటరి వాడైపోయాడు అని మనం అనుకుంటాం. కానీ ఇప్పుడు మనం జీవించే మన జీవితాల్లో మనకి ఈ సమస్యలు, అనుకోని సమస్యలు, అనుకోని శ్రమలు, అనుకోని ఆపదలు, అనుకోని ప్రమాదాలు మనకి రావడమే మనకి పనిష్మెంటే. ఒకసారి గమనించుకోండి. మీరు ఏ దారిలో నడుస్తున్నారు, ఎలా ప్రవర్తిస్తున్నారు, ఎలా జీవిస్తున్నారు, మీ భార్యతో మీరు ఎలా ఉంటున్నారు, మీ భర్తతో మీరు ఎలా ఉంటున్నారు, బిడ్డలతో ఎలా ఉంటున్నారు, అత్తమామలతో ఎలా ఉంటున్నారు, ఇరుగు పొరుగు వారితో, ఇవేనండి తండ్రి చూసేది. ఇలా సమాధానం లేకుండా, ఇలా తండ్రి చెప్పినట్టు అందరితో ప్రేమగా నడుచుకోకుండా మనం ఎంత ప్రార్థన చేసినా మన ప్రార్థనకు జవాబు రాదు. కానీ ఇక్కడ యోనా చేశాడు ప్రార్థన. కడుపులో, చేప కడుపులో ఉండి ప్రార్థన చేశాడు. వేరే ఆప్షన్ లేదు. ఎలా బయటపడాలి, ఎవరికి ఫోన్ చేయాలి? అప్పట్లో ఫోన్లోనే లేవు. కానీ ఒక్కళ్ళకే ఫోన్ చేయగలడు. అది ఎవరికంటే తండ్రికి, యెహోవా దేవుడికి ప్రార్థన చేశాడు. అదే ప్రార్థనే కదా ఫోన్ అంటే. చేప కడుపులో ఉండి తను చేసిన తప్పు గ్రహించుకొని ఆ వాక్యంలో, ఆ అధ్యాయంలో యోనా ఇలాగున ప్రార్థించెను, యెహోవాకు ఇలాగున మొరపెట్టునని అధ్యాయం మొత్తం చదువుకుంటే ఆయన చేసిన తప్పంతా ఒప్పుకున్నట్టు అక్కడ రాసుండిద్ది. ఈ మాటలు వింటున్న మీరు కూడా దేవుని దగ్గర, దేవుని పాదాల దగ్గర మీరు చేస్తున్న పని నేను తప్పు చెయ్యలేదు అని ఎవరైనా సరే చెప్పగలరా? నేను ఒక్క చిన్న తప్పు కూడా చేయను, నేను ఎవరిని బాధ పెట్టలేదు, బాధ పెట్టను కూడా అని మనస్ఫూర్తిగా మనం చెప్పగలమా? చెప్పలేము. మన ప్రవర్తనతో బాధ పెట్టుండొచ్చు, మన మాటతో బాధ పెట్టుండొచ్చు, మన చూపులతోనూ, లేకపోతే ఇంకా వేరే వేరే విషయాల్లో కూడా ఎవరన్నా మన వల్ల బాధపడి ఉన్నారేమో, ఫస్ట్ వాళ్ళతో సమాధానం పడండి అని తండ్రి చెప్తున్నాడు. దేవునికి ఇష్టలుగా జీవించాలంటే, ప్రతి సమస్య నుంచి మనం బయటపడాలంటే మనం చేసిన తప్పు మనం గ్రహించుకోవాలి. ఒకవేళ ఆ గ్రహింపు రాకపోతే తండ్రి పాదాలు పట్టుకోవాలి. అయ్యా, నేను ఎక్కడ జారిపోయాను నాకు తెలియట్లేదు, నాకు ఈ సమస్య నాకు వచ్చింది అంటే నేనే ఎక్కడో జారిపోయాను. యోనా గ్రహించుకున్నాడు, నాదే తప్పయ్యా, నాదే తప్పు, మీరు చేసిన మీ మాటకు నేను లోబడకుండా నా సొంత ఆలోచనతో నేను ప్రయాణం చేశాను. ఇప్పుడు నాకు ఈ పరిస్థితి, ఈ గాఢాంధకారంలోకి నేను రావడానికి కారణం నేనేనయ్యా అని యోనా గ్రహించుకొని ప్రార్థన చేసి క్షమాపణ అడిగాడు. క్షమాపణ అడిగిన తర్వాత తండ్రి క్షమించకుండా వదిలేశాడా? ఒక్కసారి ఆ అధ్యాయం చూస్తే యెహోవా యొద్దనే 9వ వచనంలో, 2వ అధ్యాయం 9వ వచనంలో యెహోవా యొద్దనే రక్షణ దొరుకును అని ప్రార్థించెను. తర్వాత 10వ వచనంలో అంతలో యెహోవా మత్స్యమునకు ఆజ్ఞ ఇయ్యగా అది యోనాను నేల మీద కక్కివేసెను. తండ్రి వినట్లేదా మన ప్రార్థన? మన మొర తండ్రి ఆలకించట్లేదా? మన కన్నీరు తండ్రి చూడట్లేదా? మన బాధ తండ్రికి తెలీదా? ప్రతిదీ కూడా తండ్రికి తెలుసు. ఇక్కడ యోనా ప్రార్థించాడు. ప్రార్థించిన వెంటనే తండ్రి విన్నాడు, విని జవాబిచ్చాడు. ఇప్పుడు మీరు కూడా, మనం కూడా సమస్యల గురించి మనం ప్రార్థించొద్దు. ఎక్కడ జారిపోతున్నాం? మీకు చాలా విషయాల్లో, ప్రతి విషయంలో ఏ పరిస్థితుల్లో ఎలాంటి ప్రార్థన చేయాలో ప్రతిదీ కూడా తండ్రి మనకు నేర్పిస్తున్నాడు.
నేను కాదండి ఇక్కడ ఇంపార్టెంట్, నన్ను సరిచేస్తున్నాడు, మిమ్మల్ని సరిచేస్తున్నాడు తండ్రి. నేను తెలుసుకుంటున్నాను దేవుని కృపను బట్టి మీకు తెలియజేస్తున్నాడు. మీరు గ్రహించుకోండి ఈ మాటలు. ఎక్కడ మీరు ప్రార్థనకి వెళ్ళినా, ఎక్కడ మీటింగ్స్కి వెళ్ళినా సమస్యలు తీసేయమని ప్రార్థన చేయొద్దు. ఎక్కడ జారిపోతున్నానో నన్ను సరిచేయండి అయ్యా అని ప్రార్థన చేయండి. తండ్రికి ఇష్టలుగా ఎలా జీవించాలో నాకు నేర్పించయ్యా అని ప్రార్థన చేయండి. మీ మాట చొప్పున ఎలా నా జీవితాన్ని మార్చుకోవాలో ఆ జ్ఞానం నాకు ఇవ్వండి అయ్యా అని ప్రార్థన చేయండి. ఇక్కడ యోనా ప్రార్థన చేశాడు, ఆయన చేసిన తప్పు తెలుసుకున్నాడు, ఎక్కడ రక్షణ దొరికిందో అది ఆయన గ్రహించుకున్నాడు. మనం ఎన్ని సమస్యలు, ఎన్ని శ్రమలు, ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా ఎవ్వరి దగ్గర మన సమస్యకి శాశ్వతమైన పరిష్కారం దొరకదు, ఇవ్వలేరు ఎవ్వరు. కానీ తండ్రి దగ్గరే మన శాశ్వతమైన పరిష్కారం ఉండిద్దే. ఈ మాట నేను చెప్పలేదు, యోనా గారు చెప్తున్నారు. కాబట్టి ఈ మాటలు వింటున్న మీరు యోనా వలె ప్రార్థన చేయండి. ఇప్పుడు అగాధ చీకటిలో, అంధకారంలో ఉన్నారు, సమస్యలు, శ్రమలు, మనశ్శాంతి లేదు అనే ఆ గాఢాంధకారంలో ఉన్నారు. మీరైనా నేనైనా ఆ సమయంలో దేవుణ్ణి మర్చిపోకుండా దేవుణ్ణి జ్ఞాపకం చేసుకొని, తండ్రి అసలు ఈ సమస్య రావడానికి, ఈ అంధకారంలోకి నేను, ఈ చేప కడుపులోకి నేను రావడానికి కారణం నేనేనయ్యా, నాదే తప్పు అని గ్రహించుకున్నాడు యోనా. ఇప్పుడు మీరు కూడా ఈ సమస్యల్లోకి రావడానికి నేనే కారణమేమో, లేదా మీ ఓర్పు సహనాన్ని నాకు ఇంకా అలవాటు చేయడానికేమో, అల్పవిశ్వాసిగా నన్ను మారనివ్వద్దయ్యా, మీ ఓర్పు మీ సహనం నాకు అనుగ్రహించండి, ఈ సమస్యలు రావడానికి నేను ఎక్కడన్నా జారిపోయి ఉంటే నన్ను క్షమించండి అని ప్రార్థన చేయడం మొదలు పెట్టండి. ఖచ్చితంగా తండ్రి యోనాకి 3 రోజుల్లో తండ్రి జవాబు పంపించాడు. మనకి చెప్పలేము, తండ్రి పక్షపాతి కాడు. తండ్రికి నచ్చిన ప్రార్థన, తండ్రి దగ్గర మనం పశ్చాత్తాపపడే అటువంటి ఆ ప్రార్థన బట్టి, మీ పశ్చాత్తాపాన్ని బట్టే, మీ విశ్వాసాన్ని బట్టే జవాబు అనేది త్వరగా వచ్చింది. కాబట్టి కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకే స్తోత్రం నా తండ్రి. మరి యోనా గారి ద్వారా నా ప్రభ మీరు మాతో మాట్లాడిన దేవా మీకే స్తోత్రం. ఏ పాటి వారం నా ప్రభ, యోనా గారంత గొప్పవాళ్ళం కాదు, ఆయన చేసిన తప్పు ఆయన గ్రహించుకునే అవకాశాన్ని నా ప్రభ మీరు ఇచ్చారు. ఇప్పుడు మేము కూడా అదే పరిస్థితిలో, ఈ శ్రమలు సమస్యలని అంధకారంలో మేమున్నప్పుడు అమ్మా ఇదిగో మీరే ఎక్కడో జారిపోయారు, మీరు మనస్ఫూర్తిగా పశ్చాత్తాప పడండి, ఖచ్చితంగా మీకు విడుదల ఇస్తానన్న ప్రభ మాతో మాట్లాడిన దేవా మీకే స్తోత్రం, మీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నా ప్రభ. ప్రతి ఒక్కరు ఈ మాటలు గ్రహించుకుని ఆలోచించుకున్న ప్రభ, వారు చేసిన తప్పు వారు తెలుసుకుని వారి మనోనేత్రాలు తెరవమని, వారి పశ్చాత్తాపడి హృదయాన్ని బిడ్డలకు అనుగ్రహించమని అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామం అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.